Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా, లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేవో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. తులారాశి వారికి ఈ మాసం సెప్టెంబరు మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ చాలా వరకు మేలు జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మీరు సరైనటువంటి సమయానికి సరైనటువంటి ఆలోచనలు చేసుకొని, సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది. కాకపోతే వాళ్ళు వినియోగించుకోవటం అనేటువంటిది ఉండదు. ఉన్నటువంటి బాధల్లో వేరే ఆలోచనలతో ఉంటారు. కానీ గతం ఏమిటి, నేను ఎలా అయితే ముందుకు వెళ్ళగలను అనేటువంటిది మీరు ఒక్కసారి మీ మీద మీరు గనక ఆత్మవిమర్శ చేసుకుంటే మీరు నిలదొక్కుకోవటానికి కొత్త పంథా అనేటువంటిది మీరు ఏర్పాటు మీకు మీరే చేసుకోగలరు. బాగా అండర్లైన్ చేసుకోండి, చెప్తున్నాను. విద్య యందు పరిపూర్ణమైనటువంటి యోగ్యత కలుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు. కొన్ని కొన్ని సందర్భాలలో కాస్త ధన నష్టము, కార్య విఘ్నములు జరిగినా అనూహ్యమైనటువంటి ఆర్జన అనేటువంటిది ఉంటుంది. అనూహ్యముగా మీరు సంపాదన అనేటువంటిది మీకు కలుగుతుంది గాక. అలాగే ధనము రాకడ, జయము, ధనము రావటము, జయము కలిగేటువంటి ఇవి ఉంటాయి. పుత్ర సంతానము యొక్క అభివృద్ధి, పుత్రులు మామూలుగా సంతానం ఉంట సంతానము అభివృద్ధి పదములో ముందుకు అడుగు వేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క విద్య యందు కానీ, లేదా సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము నిలబడటము కానీ ఈ రాశి వాళ్లకు, లేదా సంతానానికి ఉద్యోగము లాంటిది వస్తే బాగుంటుంది మా అబ్బాయికి అని ఎదురు చూసేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటము కానీ, వివాహము కావాల్సి ఉంటే వివాహము కావటము కానీ, ఇలాంటివి ఏవైనా సరే పిల్లలకు జరుగుతాయి గాక. వ్యాపారముల యందు అభివృద్ధి, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు చిన్న వ్యాపారము నుండి పెద్ద వ్యాపారం వరకు మంచి అభివృద్ధి పదములో ఉంటారు గాక. అలాగే విపరీతముగా మామూలుగా ఈ మాసము మధ్యలో ధనలాభం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. స్థాన చలనం అనేటువంటిది కూడా ఉంటుంది. ప్రయాణాలు కొంచెం ఎక్కువగా తిరగటం అనేటువంటిది ఉంటుంది. అలాగే సమయానికి తిండి లేక, సమయానికి నిద్ర లేక అజీర్ణ వ్యాధి అనేటువంటిది సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు సమయానికి తిండి తిని సమయానికి నిద్రపోవటం అనేటువంటిది పెట్టుకోండి. ఏది ఏమైనా మీ స్వనిర్ణయాలు మీకు జయప్రదముగా ముందుకు నడిపేదానికి మేలు చేస్తాయి గాక. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు నిర్ణయాలు తీసుకుంటారు.
కొంతమందికి ఇబ్బంది కలిగినా నేను చేసింది కరెక్ట్ కదా అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళతారు గాక. స్థిరాస్తి అనేటువంటిది దానికి సంబంధించినటువంటివి ఏమైనా చిన్న చిన్న ఇంకా ఇబ్బందులు ఉంటే ఈ మాసములో తప్పకుండా మీకు అవి అనుకూలవంతముగా జరుగుతాయి. కొంత ధన వ్యయం అనేటువంటిది ఉన్నది, తప్పనిసరి ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ప్రయత్న కార్యముల యందు జయము కలుగుతుంది. మీరు ఏ కార్యము తలపెట్టినా జయము కలుగుతుంది గాక. శుభకార్యము చేస్తారు ఇంట్లో గృహమునందు. బంధుమిత్రుల యొక్క సమాగమనము అనేటువంటిది ఉంటుంది, వస్తారు. మంత్రసిద్ధి అనుష్ఠానము చేసుకునేటువంటి వాళ్లకు మంత్రసిద్ధి అనేటువంటిది ఉన్నది, మీకు సిద్ధించి తీరుతుంది గాక. వృత్తి యందు స్థిరత్వములు కలుగుతాయి, సౌఖ్యములు కలుగును. వాహన యోగాలు ఉన్నాయి, వాహనము కొంటారు, అలాగే ఇల్లు కట్టుకుంటారు లేదా ప్లాటు కొనగలుగుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా విరివిగా ఉంటారు. బంధుమిత్రులతోనూ అందరితోనూ చాలా అనుకూలవంతముగా మెదలి మీరు మన్ మంచి మన్ననలు పొందటానికి చాలా అవకా అవకాశంగా ఎక్కువగా ఉంటుంది గాక. అన్ని రకాల అనుకూలతలు మీరు పొందగలుగుతున్నారు గాక. తర్వాత దైవానుకూలము అనేటువంటిది మీకు ఉన్నది. తప్పకుండా దైవానుకూలము చేత మీరు ముందడుగు వేయడమే జరుగుతుంది. మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకునేటప్పుడు నాకు అడ్డంకులు వస్తున్నాయే ప్రతిదీ కూడా అని అనుమానముగా ఉంటారు గాక. అయితే ఎటువంటి అనుమానము అక్కర్లేదు. తప్పకుండా ఆరంభములో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనా తర్వాత తర్వాత మీకు విజయ పరంపరలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి గాక. అన్ని వర్గాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.